మంగళగిరి తెనాలి రోడ్లోని రాజీవ్ సెంటర్ సమీపంలో గల రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గార్ల వృద్ధుల సేవా ఆశ్రమం అధ్యక్షుడు రామనాథం వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నిత్యాన్నదాన ప్రసాద వితరణ నాలుగో వార్షికోత్సవం ఆదివారం ఆత్మీయ అతిథుల నడుమ వేడుకగా జరిగింది. అలాగే నూట పన్నెండవ ఉచిత నేత్ర పరీక్ష శిబిరం, కళ్ళజోళ్ల పంపిణీ కార్యక్రమం కూడా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, విజయవాడ వాస్తవ్యులు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం ముత్యపందిరి వాహన శాశ్వత కైంకర్య పరులు అంగా ఉపేంద్ర వర్మ విచ్చేశారు.
సామాజిక సేవ అవుతుంది కాబట్టి ఈ రోజు నుంచి అయినా సరే పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా మనం తోచినటువంటి సాయం, పక్క వాళ్ళకి డబ్బులు ఇస్తేనో ఆరోగ్యానికి మందులు ఇస్తేనో కాకుండా పక్క వారికి మనం చేయగలిగినటువంటి చిన్న చితకా సాయాన్ని కూడా ఆ దేవుడు ఎప్పుడూ చూస్తూ ఉంటాడు. కాబట్టి మనందరం కూడా మరీ మరీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జీవితం ఒక్క క్షణం కూడా గడవదు, అవునా కాదా? కాబట్టి మరి మానవుల యొక్క సహకారం ఉందా లేదా? ఇప్పుడు ఫలిస్తున్నారు, రివర్స్లో జీవిస్తున్నారు కాబట్టి రోగాలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, దుఃఖాలు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి.
ఈ కార్యక్రమంలో రామనాథం పూర్ణచంద్రరావు, కాటాబత్తుల రంగనాయకి, కొసరంకోట నాగశ్యామలరావు మాస్టారు, గుద్దంటి మురహరిరావు, యనుమల నరసింహారావు, రామనాథం శివకుమార్, రామనాథం కోటిలింగం, ధ్యాన విద్యార్థి ఆచార్యులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ మంగళగిరిలో రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గార్ల వృద్ధుల సేవా ఆశ్రమం నిర్వాహకులు రామనాథం వెంకటేశ్వరరావు గత నాలుగేళ్లుగా నిరాదరణకు గురైన పలువురు వృద్ధులకు నిత్యాన్నదాన ప్రసాద వితరణ చేస్తుండటం గొప్ప విషయమని పేర్కొన్నారు. ఏ రోజుకా రోజు తాజా కూరగాయలను ప్రత్యేకంగా రామనాథం వెంకటేశ్వరరావు మార్కెట్కు వెళ్లి తీసుకురావటం అనేది మామూలు విషయం కాదని, తన తల్లిదండ్రుల పేరిట వృద్ధుల సేవాశ్రమాన్ని ఎంత నిబద్ధతతో నడుపుతున్నారనటానికి ఇది ఒక నిదర్శనమని అతిథులు కొనియాడారు. ఓవైపు వృద్ధుల సేవా ఆశ్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తుండటమే కాకుండా వృద్ధులకు నేత్ర వైద్య శిబిరాలు నిర్వహిస్తూ ఉచితంగా కళ్ళజోళ్ల పంపిణీ చేస్తుండటం రామనాథం వెంకటేశ్వరరావు సేవా నిరతికి నిదర్శనమని అతిథులు పేర్కొన్నారు. అలాగే ధ్యాన విద్యార్థి ఇతర సామాజిక హితమైన సేవా కార్యక్రమాల్లోనూ తన వంతు పాత్ర పోషిస్తున్న రామనాథం వెంకటేశ్వరరావును ఈ సందర్భంగా అతిథులు అభినందించారు. ఈ సందర్భంగా గుంటూరులో పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం వ్యవస్థాపకులు, అర్చక పురోహితులు రామనాథం బాలకృష్ణను రామనాథం చిన్నకోటయ్య శివపార్వతుల వృద్ధుల సేవా ఆశ్రమం నిత్యాన్నదాన ప్రసాద వితరణ నాలుగో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఘనంగా సన్మానించారు.
తర్వాత నిత్య అర్చకత్వం కూడా వారు నేర్చుకొని రోజు ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇంత ముందు సమయం నుంచి కూడా కొన్ని రోజులు తొమ్మిది గంటల దాకా కూడా స్వామివారికి ఈయన ఆశీర్వాదం పుస్తకాలు తీసుకొని స్కూల్కి వెళ్తుంటారు. పెద్దవాళ్ళు పనికి వెళ్ళే ఈ నిర్వహణ మొత్తం వారు నేర్చుకొని వారికి వచ్చే సంపాదన కూడా దానికి వినియోగించి.
అనంతరం అతిథుల చేతుల మీదుగా వృద్ధులకు కళ్ళజోళ్ల పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు అంగా ఉపేంద్రవర్మ, పడవల మహేష్, ఆకురాతి శంకర్రావు తదితర ప్రముఖులకు వృద్ధుల సేవా ఆశ్రమం అధ్యక్షుడు రామనాథం వెంకటేశ్వరరావు ధన్యవాదాలు తెలిపారు.